రాష్ట్ర ప్రజలందరికీ సంక్షేమాన్ని, అభివృద్ధిని అందచేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి వెంట నడిచేందుకు ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని, రాష్ట్రంలో జనమందరి మద్దతుతో వైఎస్సార్సీపీ మళ్లీ ప్రభంజనం సృష్టిస్తుందని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి నిర్వహిస్తున్న విజయీభవయాత్ర సోమవారం చేజర్ల మండలం పాడేరు, బీవీ కండ్రిక, సివి కండ్రిక, చిత్తలూరు గ్రామాల్లో నిర్వహించారు. ఆయా గ్రామాలకు విచ్చేసిన ఎమ్మెల్యే మేకపాటికి స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు ఘన స్వాగతం పలికారు. విజయీభవయాత్రలో సాగిన ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ప్రజలతో ముఖాముఖి మాట్లాడారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి ఐదేళ్ల సంక్షేమాన్ని ప్రజలకు వివరిస్తూ గ్రామాల్లో ప్రజాప్రతినిధులు, ప్రజలు తమ దృష్టికి తెచ్చిన అభివృద్ది పనులను వివరించేందుకు విజయీభవయాత్రను కొనసాగిస్తున్నామని పేర్కొన్నారు.
ఈరోజు కార్యక్రమం ముఖ్యంగా పెట్టింది రెండు కారణాలుగా. ఒక కారణం వచ్చి ఈ గ్రామానికి ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం ద్వారా ఏమేమి పనులు చేపట్టారు, అదే కాకుండా వచ్చే ఐదు సంవత్సరాలు వచ్చే ఐదు సంవత్సరాలు కూడా మీరిచ్చిన సూచనల ప్రకారంగా మీ నాయకులు కోరుకున్నట్టు ఇంకా ఏమేం పనులు మిగిలిపోయి ఉన్నాయి ఈ గ్రామంలో చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అవన్నీ ఈరోజు మీకు చెబుదామని ఈరోజు కార్యక్రమం పెట్టి మీ సర్పంచ్ గారు కొంచెం సిగ్గుపడుతున్నాడు, కానీ మా ఆఫీస్లో అయితే రోజు వచ్చి కొట్లాడి మా ఊరికి ఈ పనులు జరగాలని చెప్పి మా ముందు రోజు తిరుగుతూ ఉంటారు. కానీ ఈ ఐదు సంవత్సరాల్లో మన గ్రామంలో ఏమేం పనులు జరిగాయి అనేది ముఖ్యంగా ఒకసారి తెలియపరచాలి. మన ఊర్లో హౌసింగ్ అంటే కొత్త స్థలాలు జగనన్న లేఅవుట్లో దాదాపు ఇరవై మందికి కొత్త స్థలాలు ఇవ్వడం జరిగింది. సొంత స్థలంలో ఇల్లు కట్టుకునే అవకాశం దాదాపు ఇరవై తొమ్మిది మందికి మన ప్రభుత్వం ఇచ్చింది. జలకళ అంటే కొత్త బోర్లు, పాడేరులో కొత్త బోర్లు పదహారు వేసున్నారు. ఇవే కాకుండా మళ్ళీ రోడ్లు కానీ డ్రైన్లకు కానీ ఇవన్నీ కలిపి ఇరవై ఒక లక్షలు నిధులు మంజూరు చేయడం జరిగింది.
ఇదిగా ముఖ్యంగా పోయినసారి గడప గడప కార్యక్రమానికి వచ్చినప్పుడు మన సర్పంచ్ గారు కానీ నాయకులు కూడా చెప్పడం జరిగింది ఏంటంటే, ఈ ఊర్లో రెవెన్యూ సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, దీన్ని కొంచెం తీర్చే చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. మీ అందరికీ ఈ సంవత్సరంలో దాదాపు ఈ ఊర్లో మళ్ళీ రైతుల చేతిలో పెట్టడం చుక్కల భూమి నూట ఇరవై నూట రెండు మందికి నూట ఎనభై ఎనిమిది ఎకరాలు చుక్కల భూమి మళ్ళీ వాళ్ళకి హక్కు తీసుకొచ్చేసి వాళ్ళ పేర్లు మళ్ళీ అమ్మడానికి కానీ కొనుక్కోవడానికి లేకపోతే ఆస్తిగా మిగిలిపోయేటట్టు చర్యలు తీసుకున్నాం. అసైన్మెంట్ ల్యాండ్ దాదాపు యాభై ఆరు మందికి డెబ్బై ఆరు ఎకరాలు, అసైన్మెంట్ ఫ్రీ హోల్డ్ ఒక్కరికి దాదాపు ఐదు ఎకరాలు. అసైన్మెంట్ ఫ్రీ హోల్డ్ అంటే గతంలో ప్రభుత్వం అసైన్మెంట్ ల్యాండ్ ఇచ్చిన తర్వాత దాని మీద ఓన్లీ సాగు చేసుకుంటేనే అవకాశం ఇచ్చింది, దాన్ని అమ్ముకోవడానికి కానీ కొనుక్కోవడానికి కానీ హక్కు ఇవ్వలేదన్నమాట. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై సంవత్సరాలు దాటితే ఇరవై సంవత్సరాలు దాటితే వాళ్ళు మళ్ళీ అమ్మడానికి కొనుక్కోవడానికి అవకాశం ఇచ్చింది. ఈ ఊర్లో ఒక్కరికి వచ్చింది ఐదు ఎకరాలు, అంటే అన్నీ కలిపితే రెండు వందల యాభై ఐదు ఎకరాలు. రెండు వందల యాభై ఐదు ఎకరా ఎకరాలు మళ్ళీ రైతులు ఆ భూమి మీద కొంచెం హక్కుగా ఇచ్చి అమ్మడానికి కానీ కొనుక్కోవడానికి కానీ అవకాశం ఇచ్చింది మన ప్రభుత్వం. ఇంకా ఒక ఇరవై ఐదు ఎకరాలు మిగిలింది, దాని మీద చర్యలు కూడా తీసుకుంటున్నాం. కానీ తొందరలోనే అంటే వచ్చే ఐదారు నెలల్లో మాత్రం తప్పకుండా ఆ పని పూర్తి చేస్తామని చెప్పేసి మీకు చెప్తున్నాం. ఇది పోతే ఈ ఊరికి ఇంకా ఏమేమి పనులు మిగిలి ఉన్నాయి, ఇంకా ఈ ఐదు సంవత్సరాలు ఏమేమి పనులు చేయాలని చెప్పేసి మీరు కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. మీ నాయకులు కూడా ఒక లిస్ట్ లాగా తయారు చేసి మీరందరు గమనిస్తుంటే మీ సచివాలయం దగ్గర రెండు బోర్డులు కూడా పెట్టున్నాం. ఒక బోర్డు వచ్చి ఈ ఐదు సంవత్సరాల్లో ఏమేమి పనులు చేశాం, ఇంకో బోర్డు వచ్చి ఐదు సంవత్సరాలు ఏమేమి పని చేయబోతున్నాం. అందుకే ఈ రోజు మీ అందరినీ వివరంగా చదువుతున్నా. శ్మశానానికి దాని తర్వాత ఒక కాంపు ప్రహరీ గోడ కూడా కట్టాలని చెప్పేసి చెప్పడం జరిగింది, పంతొమ్మిది లక్షలు, అది సెపరేట్. సిమెంట్ రోడ్లు దాదాపు రెండు కిలోమీటర్లు మిగిలిపోయిందన్నారు అరవై ఐదు లక్షలకి. గ్రావెల్ రోడ్ కన్స్ట్రక్షన్ అంటే గ్రావెల్ రోడ్ కట్టనేది దాదాపు పది కిలోమీటర్లు, పది కిలోమీటర్లు ఇరవై ఏడు లక్షలకి. సైడ్ డ్రైన్లు దాదాపు రెండు కిలోమీటర్లు అరవై ఆరు లక్షలు. హ్యాండ్ పంపులు ఒక నాలుగు, కమ్యూనిటీ హాల్ రిపేర్ చేయడం అనేది ఒకటి పది లక్షలకి, కొత్త అంగన్వాడీ బిల్డింగ్ ఒక ఇరవై లక్షలకి, పాడేరు వాగులో పైప్ కల్వర్టు ఒక కల్వర్టు ఇరవై లక్షలకి, మళ్ళీ బోడిపాడు పాడేరు రోడ్డు కొంచెం రిపేర్ చేయడానికి కోటి యాభై లక్షలు, పాడేరు పాండు అంటే చెరువు, చెరువుకి కొంచెం రిపేరు దాదాపు కోటి ముప్పై లక్షలకి, ముస్లిం మైనారిటీకి ఒక ప్రహరీ గోడ, వాళ్ళ శ్మశానం దగ్గర ప్రహరీ గోడ ఆరు లక్షలకి అని చెప్పేసి అడగడం జరిగింది. అంటే ఈ పనులన్నీ వచ్చే ఐదు సంవత్సరాల్లో ఈ గ్రామానికి మేము కూడా బాధ్యత తీసుకొని తప్పకుండా ఈరోజు మీకు గ్యారంటీ, నా గ్యారంటీ అని చెప్పడం చెప్తూ చెప్తున్నాం. గ్రావెల్ రోడ్లు పెట్టారు పెట్టారు పది కిలోమీటర్ల దాకా ఉంది, అన్నీ ఉన్నాయినా? ఇవన్నీ కలిపితే దాదాపు నాలుగు కోట్లు అవసరం ఉంటుంది. కానీ మీరందరూ గమనించుంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఐదు సంవత్సరాల్లో మన జగనన్న పంపించిన పథకాలు అయితే ఈ ప దాదాపు ఈ ఊరికి తొమ్మిది కోట్లు వచ్చింది. పెన్షన్ కానీ, రైతు భరోసా కానీ, అమ్మ ఒడి కానీ, ఆసరా కానీ, ఇట్లాంటి రకరకాలుగా మీ అందరికి పంపించింది తొమ్మిది కోట్లు. మిగతా పనులు జరిగింది ఒక మూడు కోట్లు. అంటే పన్నెండు కోట్ల రూపాయలు ఈ ఐదు సంవత్సరాల్లో మన ప్రభుత్వం పంపించింది. ఇప్పుడు మిగిలిపోయిన పనులు మీరు అడిగింది దాదాపు అంతా కలిపితే ఐదు కోట్ల కన్నా ఎక్కువ లేదు. కానీ మీ అందరికీ ఈరోజు తప్పకుండా బాధ్యత తీసుకొని వచ్చే ఐదు సంవత్సరాలు అన్ని పూర్తి పనులు పూర్తి చేస్తామని చెప్పేసి ఇది మా గ్యారంటీ అని చెప్పేసి మీకు చెప్తున్నాం. ఇదే కాకుండా అన్నోళ్ళు చెప్పినట్టు ఇంకా రెండు నెలల్లో మనకి ఎన్నికలు రాబోతున్నాయి, చాలా ముఖ్యమైన ఎన్నికలు. ఈ మీకు కూడా అవకాశం ఉంది. పోయిన ప్రభుత్వం ఏ విధంగా చేసింది, మన ప్రభుత్వం ఏ విధంగా పనులు చేశారు, చంద్రబాబు గారు ఉన్నప్పుడు మీకు ఏమేమి ఏమేమి సిద్ధాంతంతో పనిచేశారని చెప్పేసి గమనించాలని చెప్పి మేము అందరిని కోరుతున్నాం. ఆయన ఉన్నప్పుడు విద్య కానీ, వైద్యం కానీ, వ్యవసాయం కానీ, పరిపాలనలో అయినా కానీ ఏ విధంగా పనిచేసి మీ అందరికీ సేవ చేశారో మీరు కొంచెం గమనిస్తే ఆ ఇద్దరు ప్రభుత్వాల్లో డిఫరెన్స్ ఏంది, ఎవరు ప్రజలకి బాగా సేవ చేశారు, పరిపాలన బాగా అందించారనేది మీరు గమనించాలి. ఉదాహరణగా ఒక రెండు తీసుకుందాం. విద్య తీసుకోండి. విద్యలో అయితే చంద్రబాబు గారు నమ్మింది ఏంటంటే ప్రైవేట్ స్కూల్స్, అంటే ప్రైవేట్ స్కూల్స్ బాగా చెప్తున్నారు పాఠం అని చెప్పేసి ఎక్కువగా ప్రైవేట్ స్కూల్స్ మీద దృష్టి పెట్టి ప్రభుత్వ పాఠశాలలు మర్చిపోయినారు. ఒక బెంచ్ లేదు, టాయిలెట్ లేదు, పోవాలంటే పిల్లలు పంపించాలంటే చాలా కష్టంగా ఉండింది. పేదవాళ్ళు అయితే ప్రైవేట్ స్కూల్ పంపించాలంటే ఫీజు ఎంత కడతారనేది అర్థం కాక చాలా మంది పిల్లల్ని అసలు స్కూల్కి పంపించడం ఆపేశారు.
మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత దాదాపు లక్ష కోట్లు ఖర్చు పెట్టారు విద్య మీద. ఇరవై వేల కోట్లు వచ్చి మొత్తం రాష్ట్రంలో స్కూల్స్ అన్ని రిపేర్ చేశారు. మన ఊర్లో కూడా చూసుకోవచ్చు, మన స్కూల్ ఏ విధంగా రిపేర్ అయింది, టాయిలెట్లు ఏ విధంగా బాగున్నాయి, క్లాస్ రూమ్స్ ఏ విధంగా బాగు చేశారు. ఎనిమిది.